ఇవి మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా పాపకైతే చాలా ఇష్టం అండి. మా పాప కోసమే మేము ఇక్కడికైతే వచ్చాము. చూడండి, వీటి ఇవైతే తేగలు అండి. ఇవి వచ్చేటప్పటికి ముంజలు. ఇతనైతే చూడండి అలా చక్కగా తీసిస్తున్నాడు. మనమైతే వీళ్ళ దగ్గర తీసుకుంటే మనకి ఫ్రెష్ ముంజలు అనేవి అయితే దొరుకుతాయండి. ఎప్పుడో తీసినవి అయితే వీళ్ళ దగ్గర అసలు ఉండవు. మన కళ్ళ ముందే చూడండి అతను ఎలా కట్ చేస్తున్నాడో మన కళ్ళ ముందే తీసిస్తారండి వీళ్ళు. చూస్తున్నారు కదా అతను ఏ విధంగా అయితే తీస్తున్నారో ఒకసారి చూడండి. వీటిని అయితే తేగలండి, వీటిని తేగలు అంటారు. మా సైడ్ అయితే ఇవి చాలా బాగా దొరుకుతాయండి. కానీ అతను ఎందుకు నాకు కొంచెం కాస్ట్ ఎక్కువగా చెప్పాడు అనిపించింది, అందుకే నేనైతే తేగలు తీసుకోలేదు, ఓన్లీ ముంజలే తీసుకున్నాము. చూడండి వీడియోలో చూపిస్తున్నాం కదా ఎలా కట్ చేస్తున్నారో చూసారా. ఇలా తీసి చక్కగా నీట్గా మనకైతే కవర్లో వేసి ఇచ్చేస్తారండి వీళ్ళు. అంతే అండి, వీళ్ళ దగ్గర ఎప్పుడెప్పుడు అయితే ఉండవండి. మీరైతే ఇలాంటి చోట తీసుకోవడం చాలా మంచిదండి ముంజలు అనేవి. చూసారు కదండి, ఆయన చూడండి ఎంత చక్కగా నీట్గా తీసి కవర్లో వేసేస్తున్నాడు, చూసారు కదా. ఓకే గాయ్స్, మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి.